హాయ్ ఫ్రెండ్స్, నేను మీ గాయత్రిని. సో ఫ్రెండ్స్, మేమైతే ప్రతి ఇయర్ అయితే బల్కంపేటకి అయితే వెళ్తాం. ఎందుకంటే మేము అక్కడ బోనాలు చేస్తాం కాబట్టి. నేను, నా ఫ్రెండ్స్, ఇంకా మా మమ్మీ వాళ్ళ ఫ్రెండ్స్ అందరం వెళ్ళినాం. ఇక్కడ మా ఆంటీ అయితే చికెన్ కర్రీ వండుతుంది. మా మమ్మీ చూసిన ఫ్రెండ్స్ ఎంత మంచిగా బోనాలు రెడీ చేసిందో. మా జాహ్నవికి అయితే ఎప్పుడు ఫోన్ పిచ్చే ఫ్రెండ్స్. మా మమ్మీ వాళ్ళందరూ కలిపి బియ్యం అయితే కలుపుతారు ఫ్రెండ్స్. ఇక్కడ ఫస్ట్ రజిత ఆంటీ కలిపింది, తర్వాత పాపడాలంటి కలిపింది, తర్వాత మా పిన్ని కలిపింది, తర్వాత మా చెల్లి కలిపింది. ఇక్కడ కురకలు, పసుపు కొమ్ములు. సో ఫ్రెండ్స్, ఇక్కడ నేనైతే బొట్టు అయితే పెట్టుకున్నా. బొ- మా మమ్మీ అయితే బోనాలకు ఊదిస్తుంది ఫ్రెండ్స్. ఊదించడం అంటే దీపం పెడుతుంది. కోడి చూసిర్రా ఫ్రెండ్స్ ఎట్లా చూస్తుండో. ఇక్కడ నేనైతే కళ్ళు పోసి సాకా పెడుతున్నా. మా డాడీ చూసిర్రా ఫ్రెండ్స్ ఎట్లా స్టిల్ ఇస్తుండో. ఫైనల్గా మేమైతే బోనాలు తీసుకొని గుడికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. దర్శనం అయితే బాగా అయింది. ఇంకో వీడియో.